లక్ష్మీ నరసింహస్వామికి లక్ష్మీ నరసింహస్వామికి
జై.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
Credit goes to Aleru MLA గారు
ఈ రూపం ఆ రూపం కావాలి మనకు.
బీర్ల అయిలయ్య సార్ గారికి సెల్యూట్ చేస్తున్నాము. ఓకేనా? నెరవేరిందా కోరిక? చలో పంపించినాము.
ఎన్ని రోజులు ఐదు పెంచబట్టి ఇట్లను
చెప్పేది వింటావా? అరే చెప్పేది వింటావా? అయినవా? చెప్పేది ఏంటి జరా? నీ గుండు కొట్టించి స్నానం చేపించి యాదగిరి గుట్ట కాడ దర్శనం చేపించి తీసుకొస్తా. నీకోసమే కదా మేము వచ్చింది, ఎందుకు చెప్పు? ఎక్కు బండి మంచిగా. సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. సో ఈయన పెంటయ్య గారి 20 ఏళ్ళ కల నెరవేరబోతా ఉంది. ఆయనకున్నటువంటి మొక్కు లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవాలని. సో ఏదేమైనా ఆలేరు ఎమ్మెల్యే గారైనటువంటి బీర్ల అయిలయ్య గారి మరి ఆయన ఒక పిలుపు మేరకు మేము అందరం కూడా యాదగిరిగుట్ట బయలుదేరినాము. మరి అక్కడికి వెళ్ళి తన తలనీలాలు ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి ఒప్పుకున్నాడు. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు యాదగిరిగుట్టకైతే ప్రయాణం కొనసాగుతూ ఉంది. సో మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
లక్ష్మీ నరసింహస్వామికి లక్ష్మీ నరసింహస్వామికి
జై జై. కూర్చో ఇక ఎక్కు. సో మనం మొత్తం మీద ఈరోజు ఈయన కోరిక మేరకు 20 సంవత్సరాల మొక్కు ఏదైతుందో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మరి దర్శించుకోవాలని ఈ యొక్క వ్యక్తి చెప్పడంతో మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మరి బీర్ల అయిలయ్య గారి నివాసానికి అయితే వచ్చినాం. ఆయన పర్మిషన్ ఇచ్చారు. సో ఆయన కూడా స్వయంగా మరి ఈ యొక్క వ్యక్తికి తలనీలాలు ఇవ్వడానికి మరి ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు. కాబట్టి తీసేస్తే ఏంటంటే 50% నార్మల్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు అదంతా కూడా ఆయనకు ఒక మైండ్ అనేది అప్సెట్లో ఉంటారు. మనం ఆ తలనీలాలు తీసేస్తే తర్వాత నార్మల్కి వచ్చి ఒక్క నెల రోజులు మెడిసిన్ వాడితే ఆయన ఊరు, పేరు, మండలం, జిల్లా అని చెప్పేస్తారు. ఫస్ట్ అది పోవాలా అట్లా
మా ఇంట్లోకి వెళ్ళి అది వెళ్ళిపోవాలి, ఇది ఉందనేది బరువు ఉందనేది వెళ్ళిపోవాలి.
అట్లా.
అట్లనే మారిపోయినా
తగ్గించాను. ఇప్పుడు తీసుకెళ్తాం మన తలనీలాలు కాగానే పట్టు వస్త్రాలు ఆయనకు మంచిగా చేపించి గుండు కొట్టించి స్నానం చేపించి.
ఓకే, దగ్గర ఉండి చేయించు. అంటే ఇట్లాంటి నువ్వు కొన్ని చేస్తావు బాగా
అంటే నా దగ్గర ఇప్పుడు 150 మంది ఉన్నారు సార్. ఇప్పుడు 150 మంది వీళ్ళ అడ్రస్లు కనుక్కొని ఇంటికి పంపిస్తుంటా.
అట్లా.
తప్పిపోయిన వాళ్ళందరినీ కూడా పంపించినాము.
ఎన్ని రోజులు ఐదు పెంచబట్టి ఇట్లను
పీనా వాళ్ళు తాగు పైసలు తీసుకొని పోతారు సార్.
దొంగలందరూ కొట్టి డబ్బులు ఎత్తుకుపోవడం, ఈయన వీడికి రావాలన్న ఆలోచనతో నడుచుకుంటూ వచ్చేదంట.
దొంగలు ఇట్లా ఇట్లా
ఇక పిచ్చోళ్ళందరూ పిచ్చోడు పిచ్చోడు అని ఎలగొట్టేది ప్రజలు తెలియక. కానీ ఈయన నేను పట్టుకున్న తర్వాత ఈయనకు పునర్జన్మిద్దామని పోయేసరికి ఏంది ఇట్లా పెంచుకున్నావు అంటే, నాకు యాదగిరి గుట్ట మొక్కు ఉంది, నేను ఖచ్చితంగా గుట్ట పోవాలనుకుంటున్నా, కానీ నన్ను అడిగిపోతే రానిస్తలేరు, పైసలన్నీ ఎత్తుకుపోతురు మంది, వాళ్ళు కొడుతురు నన్ను, దెబ్బలు తాకినాయి అని చెప్పి చూయించుండు. ఈయన ఎక్కడ అంటే సంగారెడ్డి అని చెప్తుండు, సంగారెడ్డిలో ఎక్కడైనా తెలియదు.
మరి ఎక్కడ భోజనం, ఎక్కడ నువ్వు ఏడు ఉంటున్నావు, ఏడు తింటున్నావు?
ఆడిని వల్లాక ఆడుకొని తింటుంటి. వల్లాకలా వల్లాక ఆడుకొని తింటు.
బాల్నాక్. మొత్తం మీద ఎవరైతే 20 ఏళ్ళ కళ ఉందో ఆ కళ ఈరోజు నెరవేరబోతా ఉందని మరి ఒక పోస్ట్ పెట్టాను. నాకు మొక్కు ఉంది, 20 ఏళ్ళ నుంచి నేను యాదాద్రికి వెళ్ళలేకపోతున్నాను అనేసరికి అదొక సోషల్ మీడియాలో పెడితే మరి పెద్దలు గౌరవనీయులు బీర్ల అయిలయ్య సార్ గారు స్పందించి ఇమీడియట్లీ నాకు ఫోన్ చేసి ఈయన ఎవరైనా సరే తీసుకొని రండి, ఆయనకు దర్శనం కల్పిద్దాము.
మాతృదేవోభవ అనాథాశ్రయం గిరిగారు నిజంగా కూడా కనిపించే దేవునిలా కనిపిస్తున్నాడు. ఎంతో మందికి పునర్జన్మించి అనాథలను చేరదీసి వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి వాళ్ళని మళ్ళీ పునర్జన్మ కల్పిస్తున్నటువంటి గిరిగారికి ఆలేరు ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది మీకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నా. ఎందుకంటే వేల మంది ఎంతోమంది చేయనటువంటి పని వేలల్లో ఒక్కనిగా నువ్వు చేస్తున్నందుకు, అదేవిధంగా వాళ్ళకు పునర్జన్మతో పాటు నిత్యం యోగా మీ ఆశ్రమంలో వాళ్ళకు అన్ని విధాల ఫెసిలిటీ కల్పించి మళ్ళీ వాళ్ళకు పునర్జన్మ ఇచ్చినటువంటి గిరిగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నాకు చెప్పగానే ఆయన మొక్కును కూడా తీర్చుకొని స్వామివారి సన్నిధిలో ఆయన తలనీలాలు తీసుకొని మళ్ళీ పూర్వజన్మ తలనీలాలు తీసుకోగానే గిరిగారు ఆయనకు పట్టు వస్త్రాలతోటి ఒక మంచి జన్మనిచ్చే విధంగా చేస్తున్నందుకు ప్రత్యేకంగా గిరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పెద్ద మనిషి ఇప్పుడు యారుట కొండ మీద తలనీలాలు తీసుకొని మళ్ళీ పాత పద్ధతిలో అంటే కొత్త అవతారం ఎత్తినట్టుగా పునర్జన్మ ఎత్తినట్టుగా అతను కాబోతున్నాడు. కాబట్టి ఇలాంటి సేవ చేయడం అందరికీ దక్కదు, అది గిరిగారికి దక్కినందుకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సేవ చేయాలకు నిజంగా అందరికీ ఉంటుంది, ఇది ఉండదు.
Thank you, thank you అమ్మా. యా, దేవుడు ఒకటి కొంతమందికి బాధ్యత ఇచ్చిండు, అది నెరవేర్చుకుంటు.
రైట్, ఓకే.
చిన్న చిన్న చిన్న.
మళ్ళీ మంచిగా తయారుగా మంచి బట్టలు వేసుకో, మంచిగా ఉండు.
అవును సార్.
పోయి రాంగ్ నీటికి రా. మళ్ళా ఈ రూపం ఆ రూపం కాని రావాలి మనకు.
యా యా తప్పకుండా, యా యా తప్పకుండా.
శంకర ఆదిదేవరా మా సకలంబు నీవయ్య పరమేశ్వరా, నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా, నీ అక్కున చేర్చు నీల కంఠుడా.
పరమేశ్వర నీలకంఠుడా,
జగమంత నిండెనో జంగమయ్యా, చల్లంగ చూడవా లింగమయ్యా.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
భోళా శంకర ఆదిదేవరా మా సకలంబు నీవయ్య పరమేశ్వరా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
సో చూస్తున్నారు కదా, మొత్తం మీద ఎవరైతే ఆలేరు ఎమ్మెల్యే గారు ఉన్నారో బీర్ల అయిలయ్య గారి ఆధ్వర్యంలో మొత్తం మీద మరి ఆయనకు గుండు కొట్టించి మరి తలనీలాలు లక్ష్మీ నరసింహస్వామి వారికి మరి ఇస్తున్నాం ఈరోజు. అంటే మరి credit goes to Aleru MLA గారు బీర్ల అయిలయ్య సార్ గారికి సెల్యూట్ చేస్తున్నాము. ఒక మానసిక వికలాంగుడు రోడ్డు మీద తిరుగుతుంటే తీసుకొచ్చాము. ఆయన కోరిక 20 సంవత్సరాల తలనీలాలు దేవునికి ఇవ్వాలి అని ఒక మొక్కుబడి ఉందని చెప్పంగానే ఇమ్మీడియట్లీ సోషల్ మీడియాలో పెట్టాము. ఆ సోషల్ మీడియాకు స్పందించి మరి ఎమ్మెల్యే గారు దగ్గరుండి మరి ఇక్కడ బలరామన్న గారు, మన బీర్ల అయిలయ్య గారి పిఏ గారు బలరామన్న గారు దగ్గరుండి మాకు ప్రతి దగ్గర కూడా సహకరించి ఈరోజు మరి ఆయన తలనీలాలు మరి ఆ దేవునికి సమర్పిస్తున్నారంటే నిజంగా దేవుడు ఎక్కడో లేడు, మనిషి రూపంలో ఉంటారని మరొక్కసారి బీర్ల అయిలయ్య గారు తెలియజేసి ఆయన మొక్కుబడిని తీరుస్తున్నాడంటే మామూలు విషయం కాదు. నిజంగా మాకు దైవ సమానులే బీర్ల అయిలయ్య గారు అని చెప్పుకుంటాము. కింద పడతాడు మళ్ళీ. ఇళ్ళకొచ్చి ఓకే దా అడుగుదాం ఇక అన్నదా రండి నాన్న బాబు. నువ్వు అబ్బా బాగున్నావా? దా స్నానం చేసేద్దాం దాయిగా. బా సూపర్ ఉన్నావు. మళ్ళీ ఇట్లా పైసలు గిట్ల ఉన్నాయి, ఎక్కడ పోవు, నేను ఇస్తా, సరేనా? అతి ఇది అది కిందికి తీసి ఇట్లా తీసి కాదు జరా జరా. ఇప్పుడు ఎన్ని రోజులైనా చేయక స్నానం. కత్తెరి కత్తెరి మళ్ళీ అటు పోయినాక మళ్ళీ చేద్దాం. లేచినవాడిగా లేచినవాడు బాయ్ రండి రండి, లేట్ అవుతుంది. తీసి టవల్ తీసి నువ్వు దా.
తమ్ముడు ముందు పో. ఇంకా రెండు మెట్లు దిగు, ఏం కాదు.
మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి మునుగు పట్టుకుంటా, ఈత కొడతావా? మునుగు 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 మునుగు. పోదామా? మొక్కు ఒకసారికి దేవుని మొక్కు, ఓకేనా? నెరవేరిందా కోరిక? చలో దా చలో.
తాతయ్యనా సార్ ఏమైంది పోదామా అన్నాడు.
అన్న మన బండి తెప్పించిరా?
దానగుణ చేతులకు మా వంద.
సో అందరికీ నమస్తే. మొత్తం మీద మనం పెంటయ్య గారికి అయితే నరసింహస్వామి గారి దివ్య ఆశీస్సులతోటి ఈరోజు దర్శనం చేసుకుని బయటికి రావడం జరిగింది. ఆయన 20 సంవత్సరాల కోరిక మేరకు ఆ యొక్క జుట్టుని గడ్డం పెంచుకొని మరి ఒక రకంగా తిరుగుతూ ఉంటే ఎవరు కూడా పట్టించుకోలేదు. మాతృదేవోభవ తరపు నుంచి తీసుకొచ్చి మరి ఆయనకు పునర్జన్మ కల్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి మన లోకల్లో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మరి ఆలేరు ఎమ్మెల్యే గారు అయినటువంటి బీర్ల అయిలయ్య గారి మరి ఆయన సపోర్ట్ తీసుకొని ఆయన ఈరోజు మరి దగ్గరుండి మరి చాలామందిని మనకు అటాచ్మెంట్ చేసి దర్శనం భాగ్యం కలిగించాడు. కాబట్టి మరి ఆలేరు ఎమ్మెల్యే గారు అయినటువంటి బీర్ల అయిలయ్య సార్ గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఇక్కడ డిప్యూటీ మరి ఏఈ గారు ఉన్నారు, వారు కూడా మాకు ఎంతో సహకరించి మరి నిజంగా మరి దేవుడు అందరి వాడు, నిజంగా మరి ఈ యొక్క అభాగ్యునికి దర్శన భాగ్యం 20 సంవత్సరాల నుంచి కలగలేదు, కానీ ఈరోజు దర్శన భాగ్యం కలిగించి మరి దేవస్థానం ఎవరైతే మనం ఉన్నారో వాళ్ళందరూ పెద్దలు కూడా మాకు సహకరించి లోపలికి తీసుకెళ్లి దర్శనం చేయించి మరి తీసుకొచ్చారు. కాబట్టి మరి దేవస్థానం వారికి కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బలరామన్న కావచ్చు, రఘు సార్ కావచ్చు, మరి దగ్గరుండి చాలామంది మరి మనకు సపోర్ట్ చేసి ఈరోజు దర్శన భాగ్యం కలిగించారు. కాబట్టి మాతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారందరికీ కూడా వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని దీవెనలు ఎప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadhashramam. Thank you.
Matrudevobhava సంస్థ ద్వారా గిరిగారు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. సంగారెడ్డి ప్రాంతానికి చెందినటువంటి పెంటయ్య గారు ఒక 20 ఏళ్ళ నుంచి వారు జుట్టు అవన్నీ నిలుచుకొని వారిని చేదరించి ఈరోజు స్వామివారి సమక్షంలో వారికి అన్ని తలనీలాలను సమర్పించేసుకొని ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దారు. వారు శారీరకంగా ఎంతో శుద్ధి అయ్యారు. అదేవిధంగా మానసికంగా కూడా వారిని స్ట్రెంగ్తెన్ చేసి అతన్ని వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తా అని చెప్పేసి గిరిగారు చెప్పారు. ఇటువంటి మంచి కార్యక్రమం ఈరోజు మా దేవస్థానంలో స్వాతి నక్షత్రము, ఏకాదశి, ఇంత పర్వదినం రోజున పునర్జన్మ కార్యక్రమం చేపట్టి వీరికి మరొక లైఫ్ అందిస్తున్నటువంటి ఈ మాతృదేవోభవ సంస్థ గిరిగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Thank you sir.
ఇటువంటి మంచి కార్యక్రమం చేపడుతున్నటువంటి గిరిగారికి మా స్వామివారు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ వీరికి కూడా ఇంకా మంచి చేయూత, ఇంకా మానసికంగా కూడా వారిని స్ట్రెంగ్తన్ చేసి వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you.
మాతృదేవో అనాథాశ్రమం నుంచి వెళ్ళి మన గిరిగారు 20 ఏళ్ల కల నిజం చేయనీకి ఆ పెంటయ్య అనే సంగారెడ్డికి సంబంధించిన వ్యక్తికి తలనీలాలు సమర్పించడానికి యాదగిరిగుట్టకు తీసుకురానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ ఐలన్న గారు, ఎమ్మెల్యే గారు, ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారికి ఈ విషయం తెలుసుకొని మమ్మల్ని దగ్గరుండి పెంటయ్య గారికి తలనీలాలు ఇక్కడ దర్శనం, ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసి అతనికి మేము అన్ని విధాలుగా ఇక్కడ సహకరించి ఇతని తలనీలాలు సమర్పించడం జరిగింది. ప్రత్యేక దర్శనం కూడా చేపించడం జరిగింది. ఈ కోరిక మేరకు ఇతనిని యాదగిరిగుట్ట టెంపుల్కు తీసుకొచ్చినటువంటి మాతృదేవ సంస్థ సంబంధించినటువంటి గిరి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you అన్న. యా,
ఇంటి కుటుంబ సభ్యులు మనసారా చేర్చాలని కోరుకుంటున్నాను.
Thank you sir, సంతోషం, మంచిది సార్. ఓకేనా, వెళ్దామా? చాలా హ్యాపీ, చాలా దగ్గర ఉండి మీరు చాలా సపోర్ట్ చేశారన్న, చాలా సంతోషం అన్న.
మాతృదేవోభవ వ్యవస్థాపకుడు, ఎంతోమంది పేదలను దరిచేర్చి పునర్జన్మనిస్తున్నటువంటి గిరికి నిజంగా కూడా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లాంక గంట కింద ఇతని వేషధారణ చూస్తుంటే నిజంగా కూడా ఎవ్వరు కూడా దగ్గర రానిలేని పరిస్థితి. అంటే గత 20 ఏళ్ళ నుంచి కూడా ఆ కటింగ్ గడ్డం చేసుకోలేక ఒక బిచ్చగాని లెక్క తిరిగిన వ్యక్తిని చూసి మనసు చలించి గిరి సేద తీర్చి మళ్ళొక ఆయనకు పునర్జన్మ ఇచ్చినటువంటి గిరికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈయన కోరిక కూడా 20 సంవత్సరాల నుంచి లక్ష్మణ స్వామి వచ్చి నేను తలనీలాలు తీసుకుంటానే కోరిక ఉంటే ఎవరు వచ్చినా పిచ్చోడని పక్కకు పంపేదట. మరి అలాంటి పిచ్చిగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా పునర్జన్మ ఇచ్చినటువంటి గిరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎలాగ గంట కింద చూస్తే ఏ రకంగా ఉండు, ఇప్పుడు నిజంగా చూస్తే చక్కగా ఇంటికి పిలిచి భోజనం పెట్టి ఆయనకి ఏదైనా పని చేయాల్సిన అవసరం లెక్క కనిపిస్తుంది. కాబట్టి మాతృదేవ సంస్థ మాత్రం చాలా చక్కగా ఇలాంటి వాళ్ళను దరిచేర్చి వాళ్ళకు ఒక అవకాశం కల్పి మంచి పునర్జన్మ ఇస్తున్నందుకు గిరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you sir, thank you sir, చాలా చాలా ధన్యవాదాలు సార్.
Congrats sir. ఈ తృప్తి 100 కోట్లు సంపాదించరాదమ్మా, నిజంగా తృప్తి అలా ఫీల్ నాకు కూడా చాలా ఇష్టం.
రాదు రాదు సార్. మా యా
అని ఇప్పుడు నేనున్న పరిస్థితిలో వీళ్ళని చేయాల్సి వస్తుంది, వీళ్ళ సేవ చేయాల్సి వస్తుంది.
యా యా తప్పదు.
కానీ ఇట్లా వాళ్ళు సేవ చేస్తే ఆ దేవుడు మీ అంతలో ఉండు,
కానీ నిజంగా మీరున్నారు కాబట్టి ఈరోజు మాకు ఒక చిన్న కోరిక అయిన కోరిక 20 సంవత్సరాల కళ నెరవేరింది సార్. మీకు నిజంగా ధన్యవాదాలు సార్. స్పందించి ఇమీడియట్లీ రమ్మన్నారు. చాలా చాలా హ్యాపీ సార్, చాలా సంతోషం.
మంచిగా ఉండు మరి.